Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే మా వీధిలోకి రాములు వారు వచ్చారనమాట. సో శ్రీరామనవమి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత third day or fifth day or seventh day or ninth, 11th, 14th day ఇలా శ్రీరామ కళ్యాణం జరుపుతారు కదా. సో అదేవిధంగా ఇక్కడ మా స్ట్రీట్లో వచ్చేసి శ్రీరామ టెంపుల్ ఉందన్నమాట. అక్కడ ఉత్సవాలన్నీ అయిపోయాయి. సో లాస్ట్ రోజు ఇంకా ఊరేగించారనమాట. సో ఊరేగింపుగా మా ఇంటి ముందుకు కూడా వచ్చేసారనమాట స్వామివారు. ఇంకా ఎంతగానో అంతరించిపోతున్న ఈ కళ వచ్చేసి అంటే ఈ చిరుతలు, తర్వాత కోలాటాలు, ఇవి చాలా వరకు తగ్గిపోయాయి. ఇంతకుముందు విలేజెస్లో ఫుల్గా ఉండేటివి, ఇప్పుడు తగ్గిపోతున్నాయి కదా. సో మా వాళ్ళు ప్లాన్ చేసి ఇంకా వీళ్ళని పిలిపించారనమాట. మంచిగా వీళ్ళు సాంగ్స్ పాడుకుంటూ డాన్సులు చేస్తూ అలా జరిపారనమాట. సో ఇంకా నేనైతే ఒక పానకం, వడపప్పు ఇవైతే రెడీ చేసేసాను అనమాట. యాక్చువల్లీ నాకు తెలీదు, నేను ఆఫీస్ నుంచి వచ్చేలోపు పక్క స్ట్రీట్లో ఎక్కడో జరుగుతూ ఉండింది. సో అయిపోయిందేమో ఈ స్ట్రీట్ అని చెప్పేసి అనుకున్నా. సో ఫైనల్లీ మేము డిన్నర్ చేయడానికి కూర్చున్నప్పుడు సౌండ్స్ వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఎదురింటి వాళ్ళని అడిగితే వస్తున్నారు స్వామివారు ఊరేగింపు అని చెప్పేసి చెప్పారు. ఇంకా అప్పటికప్పుడు పానకం, వడపప్పు రెడీ చేశాను అనమాట. సో మంచి సమ్మర్లో స్వామివారు విడిదింటికి వస్తారు కదా, అప్పుడు పానకం ఇస్తారంట. సో పానకం వచ్చేసి సమ్మర్లో బాడీ హీట్ చేయకుండా ఉండడానికి కోసం బెల్లం వాటరు, అందులో కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా సొంటి పౌడర్ అండ్ లైట్గా యాలకల పౌడరు మిక్స్ చేసి ఇస్తారనమాట. సో అది మిక్స్ చేసి ఇంకా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట. సో ఇంకా ఫైనల్లీ ఇంటి ముందరకు వచ్చిన తర్వాత హారతి పళ్ళెం తీసుకొని స్వామివారి దగ్గరకు అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా హారతి ఇచ్చాము. హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదం స్వామివారి దగ్గర పెట్టాము. సో ఈ విధంగా మా స్ట్రీట్లో శ్రీరామనవమి ఉత్సవం అనేది జరిగిందనమాట. సో మీ ఇంటి దగ్గర ఎలా జరిగింది ఏంటనేది మీ ఒపీనియన్ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో పెద్ద పెద్ద డ్రమ్స్ తోటి మంచిగా అంటే అందరికీ తెలిసే విధంగా మంచిగా సెలబ్రేట్ చేశారనమాట. సో చిన్న టెంపులే ఉంది, కాకపోతే మంచిగా సెలబ్రేట్ చేశారు. ఇంకా డెవలప్మెంట్ అవ్వాల్సి ఉంది టెంపుల్. సో టెంపుల్ ఈసారి నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఈసారి టెంపుల్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. సో స్ట్రీట్ మొత్తం, టెంపుల్ ఉన్న స్ట్రీట్ మొత్తం ఇలా లైట్స్ తోటి డెకరేట్ చేస్తున్నారు. ఇంకా ఈ డ్రమ్స్ వీళ్ళంతా వాయించుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట.
So Sri Rama Navami గురించి ఎంతమందికి క్లియర్గా తెలుసు? సో నాకైతే హాఫ్ హాఫ్ తెలుసు అనమాట, ఎందుకంటే ఎప్పుడు నేను కాన్సన్ట్రేట్ చేయలేదు. సో ఈ శ్రీరామనవమి ఉత్సవం ఏంటి, ఎలా చేస్తారని. మా మమ్మీ మా డాడీ అయితే ఎవ్రీ ఇయర్ షిరిడీకి వెళ్తారనమాట. శ్రీరామనవమి ఉత్సవం అక్కడ అంగరంగ వైభవంగా చేస్తారు. సో కాబట్టి ఎవ్రీ ఇయర్ వాళ్ళు శ్రీరామనవమికి షిరిడీలో ఉంటారనమాట. ఇంకా మేమైతే ఇంకా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి చిన్న చిన్న గుళ్ళకైతే వెళ్తాము. ఇంకా రాముల వారి గుడిలో ఫుల్ క్రౌడ్ ఉంటారు కదా, సో that మేము ఇక్కడ ఉన్న టెంపుల్స్లోనే పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాము. సో ఇంకా నేను మా ఇంటి ముందర వెయిట్ చేస్తున్నాను అనమాట. స్వామివారు వచ్చిన తర్వాత ఇంకా పూజ చేసుకుందాం అన్నట్టు. సో వాళ్ళు వెయిట్ చేయమన్నారు, ఎవరెవరి ఇంటి ముందర వాళ్ళే ఉండండి, స్వామివారు వస్తారని చెప్పి. ఇంకా స్వామివారు వచ్చే ముందు ఇంటి ముందరంతా వాటర్ వేసి నీట్గా కడిగి రోడ్ అంతా కూడా వాటర్ వేయాలంట. సో అలా ఎందుకు వేస్తారో కూడా నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకా ముగ్గులు పెట్టాము. జస్ట్ విదిన్ హాఫ్ అన్ అవర్లో అన్నీ అయిపోయాయి అనమాట. ప్రసాదాలు ఇంకా అన్నీ రెడీ చేసుకోవడాలు ఇంకా ఇలా జరిగిపోయాయి. సో ఇదనమాట మా శ్రీరామనవమి ఉత్సవాలు. సో ఇంకా ఫైనల్లీ మా రాములు వారు అయితే ఎంత చక్కగా ఉన్నారో చూడడానికి. నేను రీల్ కూడా ఒకటి పోస్ట్ చేశాను. సో చాలా సూపర్గా ఉందన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. So అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాము. So don't miss to watch my videos. Thanks for watching until last. See you soon next video. Bye bye.